Hi friends, Karthika Pournami November నాలుగు చేయాలా లేక November ఐదు చేయాలా అని చాలామంది సందేహంలో ఉన్నారు. అసలు కార్తీక పౌర్ణమి ఈ సంవత్సరం eppudu vachindhi చూద్దాము. pournami గడియలు November నాలుగున రాత్రి పది నలభైకి మొదలయ్యి November ఐదు సాయంత్రం ఏడు గంటల వరకు ఉంటుంది. దీన్ని బట్టి కార్తీక పౌర్ణమి November ఐదవ తేదీనే jarupukovali. ఈ కార్తీక పౌర్ణమి ఎలా చేయాలో చూద్దాము. ఈరోజు తెల్లవారుజామున మీకు వీలైన విధముగా నది, బావి, కాలువలు వంటి వాటి దగ్గర చన్నీటి స్నానం చేయాలి. తర్వాత ఎంతో భక్తి శ్రద్ధలతో ఆ శివుని ఆరాధన చేసి ఉపవాసం చేయాలి. అలాగే ఈరోజు సాయంత్రం వీలైతే దేవాలయాల్లో, వీలు కాని వాళ్ళు ఇంట్లో మూడు వందల అరవై ఐదు ఒత్తుల్ని ఆవు నెయ్యిలో ముంచి దాన్ని వెలిగించాలి. ఆ స్వామికి ఆ దీపం చూపించి మూడు ప్రదక్షిణలు చేసుకొని నమస్కరించుకోవాలి. తర్వాత నక్షత్ర దర్శనం చేసుకొని ఉపవాసం విరమించుకోవచ్చు. ఈరోజు చాలామందికి pournami నోములు కూడా ఉంటాయి. వాటిని విధిగా పాటించాలి. చాలామంది మాకు ఎలా చేయాలో తెలియదు అంటూ వదిలేస్తుంటారు. అలా వదిలేయకూడదు. అలాగే ఈరోజు కేదారేశ్వర స్వామి వ్రతం చేస్తే కూడా చాలా మంచిది. ఈరోజు వీలైన వాళ్ళు ఉసిరి చెట్టు ప్రదక్షిణ చేయడం చాలా మంచిది. ఇవన్నీ చేయడం వెనుక కేవలం ఆధ్యాత్మిక కారణాలే కాదండి, సైంటిఫిక్ రీజన్స్ కూడా ఉన్నాయి. దాని గురించి మనం రాబోయే వీడియోలో తెలుసుకుందాం. om namah shivaya.